నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. నా పేరు జితేందర్, నేను హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఉత్తరప్రదేశ్ పట్టణంలోని బలియా జిల్లా కొరకు ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామంకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈరోజు బలియా జిల్లాలోని ఆరు మండలాలు, 2372 గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు జ్ఞాపకము చేసుకోండి. ఈ ప్రాంతంలో ఏ ఒక్కరూ నశించిపోకుండా మీ సత్య సువార్తను వారికి ప్రకటించి వారిని సర్వసత్యములోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రాంతంలోని ప్రజలందరూ మారు మనసు పొంది యేసే నిజమైన దేవుడు, లోకరక్షకుడు అని తెలుసుకోవడానికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. వారందరి పాపము నుండి, సాతాను యొక్క బంధకము నుండి విడిపించే దేవుడు మీరే అని తెలుసుకున్నట్టుకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఆ ప్రాంతంలోని నాయకుల కొరకు, అధికారుల కొరకు, వారి పరిపాలన కొరకు ప్రార్థిస్తున్నాను. వారు నీతిగాను, న్యాయముగాను, భయముతో, భక్తితో ప్రభువా, ప్రజలను పరిపాలించుటకు మంచి హృదయాన్ని కలుగజేయండి. వారు కూడా ప్రభువా, నీ సువార్తను విని మీరే నిజమైన దేవుడని తెలుసుకొని రక్షింపబడుటకై కృప చూపించమని వేడుకొంచున్నాను ప్రభువా. అదేవిధంగా ఈ యూట్యూబ్ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు శక్తిగల నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.